అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే చోట నిద్రించాలా? ఒకవేళ అలా నిద్రించకపోతే ఏమవుతుందనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ స్త్రీ అయితే తమ భర్తతో కలిసి నిద్రించదో, భర్తకు దూరంగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీరు చేసేది ఎంత పెద్ద తప్పో మీకే అర్థమవుతుంది. ఒకసారి నారదుడు భూలోక సంచారం చేస్తున్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన చూశాడు. అదేమిటంటే, అవంతి నగరంలో సోముడు అనే వ్యక్తి తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఆ సోముడు భార్య చాలా అందంగా ఉండేది. సోముడికి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నాడు. సోముడు ఒకరోజు అర్ధరాత్రి సమయంలో అడవికి వెళ్ళి ఒక స్త్రీను కలిశాడు. అప్పుడు ఆ స్త్రీ సోముడితో, మీరు రావడానికి ఎందుకింత ఆలస్యమైంది? నేను మీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూశానని అంది. అప్పుడు సోముడు, నా భార్య ఈరోజు త్వరగా నిద్రపోలేదు, అందుకే నేను రావడం ఆలస్యమైంది. కాబట్టి త్వరగా మనము పక్కనే ఉన్న గుడిసెలోకి వెళ్దాం, ఎందుకంటే తెల్లవారిపోయేలాగా ఉంది. ఆ తర్వాత మనం మన ఇళ్ళకు వెళ్ళిపోవాలని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీ సోముడితో, అవును, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు, కాబట్టి మనం తెల్లవారుకు ముందే ఇక్కడి నుంచి వెళ్ళాలి అని వాళ్ళిద్దరూ కూడా గుడిసెలోకి వెళ్ళి కాసేపు ఆనందంగా గడుపుతారు. అయితే సోముడు తన భార్యని మోసం చేసి ఆ స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ స్త్రీ కూడా తన యొక్క భర్తను మోసం చేసి సోముడితో సంబంధం పెట్టుకుంది. ఇది గమనించిన నారదముని ఇలా ఆలోచిస్తున్నాడు. ఏ స్త్రీలైతే తమ భర్తను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది? పురుషులు తమ భార్యని మోసం చేసే వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఈ విషయాన్ని ఎలా అయినా సరే తెలుసుకోవాలని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను వింత సంఘటన చూశాను. అదేమిటంటే, ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవిలో ఒక గుడిసె దగ్గరికి వెళ్ళి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురుచూస్తూ ఉంది. అదే సమయంలో ఒక పురుషుడు తన భార్య పిల్లలు పడుకున్న తర్వాత అడవిలో ఉన్న ఆ గుడిసె దగ్గరికి వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా శారీరక సంబంధం పెట్టుకున్నారు. ఆ స్త్రీ తన భర్తను మోసం చేస్తుంది. ఆ పురుషుడు భార్య పిల్లల్ని మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసి నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలవుతున్నాయి. నేను ఎంత ఆలోచించినా ఇదంతా చూసి నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. నేను ఎంత ఆలోచించినా కూడా నాకు ఈ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదని అన్నాడు నారదముని. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారదా, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నువ్వు మనసులో ఏవైతే నీ ప్రశ్నలున్నాయో అవి నాకు చెప్పు. నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని అంటాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు నారదుడు, స్వామి, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరు. అలాంటి స్త్రీల జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తను వారి దగ్గర నిద్రించకపోవడం వల్ల వారికి ఎటువంటి పాపం తగులుతుంది?
స్త్రీలు వారి జీవితంలో ఎటువంటి తప్పులు చేయడం వల్ల జీవితాంతం కూడా ఏడుస్తూ ఉంటారు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి స్వామిని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదతో, నారదా, ఈరోజు నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను నారదా. నేను ఇప్పుడు చెప్పే విషయాలను పూర్తిగా విన్నవారి జీవితము, దాంపత్య జీవితం చాలా సంతోషంగా మారుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ విషయాలను సగంలో విని వదిలేసిన వారు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అందుకే పూర్తి శ్రద్ధతో వినండి అని శ్రీ మహావిష్ణువు చెప్పి, నారదా, ఈ కలికాలంలో స్త్రీలు తమ భర్తలను వదిలేసి పరపురుషులకి ఆకర్షితులవుతున్నారు. తమ భర్తలు కూడా భార్యలను వదిలేసి పరాయి స్త్రీలకి ఆకర్షితులవుతున్నారు. కలియుగంలో ఇదంతా పెద్ద విషయం ఏమీ కాదు నారదా. నేను ఈరోజు ఏ స్త్రీ అయితే తమ భర్తను తమ దగ్గరికి రానివ్వదో మరియు భర్తతో కలిసి నిద్రించదో అటువంటి స్త్రీకి ఎటువంటి పాపం తగులుతుందో చెప్తాను, శ్రద్ధగా విను నారదా అని శ్రీ మహావిష్ణువు నారదుడికి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో వ్యాపారి నివసించేవాడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. అతనికి ఒక పుత్రుడు కూడా ఉన్నాడు. తను వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకువచ్చి తన భార్యకిస్తూ ఉండేవాడు. అతను తన కొడుకును చాలా ప్రేమగా చూస్తూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పుత్రుడికి చాలా స్వతంత్రాన్నిచ్చాడు. తను ఏమి కోరుకుంటే అది చేసేవాడు. అతి ప్రేమ కారణంగా ఆ యువకుడు చెడు సాంగత్యంలోకి వెళ్ళిపోయాడు. ఆ యువకుడు మద్యం సేవించేవాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని మొత్తం కూడా జూదంలో పోగొట్టుకుంటూ ఉండేవాడు. తల్లితో అబద్ధాలు చెప్పి ఇంట్లో నుంచి డబ్బులు తీసుకుని వెళ్ళి వేశ్య దగ్గరికి వెళ్ళేవాడు. ఒకసారి ఆ వ్యాపారస్తుడికి తన కొడుకు వేశ్య దగ్గరికి వెళుతున్నాడని తెలుస్తుంది. మరియు మద్యం సేవిస్తున్నాడని, జూదం ఆడుతున్నాడని ఇతరులు చెప్పారు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు తన పిల్లవాడు చెడిపోతున్నాడు కాబట్టి చెడు మార్గంలోకి వెళ్ళిపోయాడని తెలుసుకుని ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచించాడు. చివరికి ఆ వ్యాపారస్తుడు వెంటనే, నా కుమారుడికి వివాహం చేశానంటే అప్పుడు ఈ చెడు వ్యసనాలన్నింటినీ కూడా మర్చిపోతాడు, మరి వేశ్య దగ్గరకు కూడా వెళ్ళడం మానేస్తాడని ఆలోచించి ఆ వ్యాపారస్తుడు పక్క నగరంలోని ఒక పెద్ద వ్యాపారస్తుడు కూతురుతో తమ కుమారుడికి వివాహం జరిపిస్తాడు. ఆ యువకుడు భార్య పేరు మోహిని. తను చాలా అందంగా ఉండడంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలున్న స్త్రీ. ఆ యువకుడు పెళ్ళైన తర్వాత వేశ్యలకు దూరంగా ఉన్నాడు. తన భార్యతో సంతోషంగా గడిపాడు. కొంతకాలానికి ఆ యువకుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించారు. అయితే వేశ్య దగ్గరికి వెళ్ళడమైతే మానేశాడు, కానీ జూదం ఆడడం మాత్రం మానలేదు. ఆ జూదంలో తనకున్న ధనాన్ని మొత్తం కూడా పోగొట్టుకున్నాడు.
అతని దగ్గర సంపాదించిన తెలివితేటలు కూడా లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా జూదంలో పోగొట్టుకుంటాడు. అప్పుడు ఆ యువకుడు భార్య అతనితో, స్వామి, ఈరోజు మనం తినడానికి కూడా ఏమీ లేదు. మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదైనా పని అడగండి. మనకి రోజు గడపడానికి కొంత ధనం కావాలి కదని అంటుంది. అప్పుడే యువకుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి పని అడిగితే రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలో పెట్టుకుంటారని అంటాడు. కానీ ఆ యువకుడికి ఏ పని కూడా రాదు. అందువల్ల రాజుగారు అతనికి ఏ పని కూడా ఇవ్వలేదు. అతనికి ఒక పుత్రుడు ఒక పుత్రిక ఉన్నారు. వారికి కూడా వివాహ సమయం వచ్చింది. ధనం వారికి పెళ్లి చేయడానికి చాలా అవసరం. కానీ అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అలాంటి సమయంలో ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. అతని శరీరంలో శక్తినంతా కూడా వృధాగా పాడు చేశాడు. ఇదిలా ఉండగా అతను ఒకరోజు కామ వాంఛతో తన భార్య దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, ఏవండి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద సుఖము కేవలం కామవాంఛ మాత్రమే కాదు. ఎవరైతే ఈ కామంతో గుడ్డివారవుతున్నారో వారి జీవితం సర్వనాశనం అయిపోతుంది. స్వామి, ఈరోజు మీలోని మూడు తప్పులు చెప్తాను. వాటిని మీరు జాగ్రత్తగా వినండి. చాలామంది మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాలు సర్వనాశనమైపోతాయి. మొదటి తప్పు ఏమిటంటే, జీవితం ప్రారంభమయ్యే సమయంలో ఏదో ఒక విషయంలో నైపుణ్యం నేర్చుకోవడం లేదు. అటువంటి వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులు అనుభవిస్తున్నారు. మీరు చేసిన ఈ తప్పే జీవితాంతం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇక మీరు చేసిన ఈ రెండో తప్పు ఏమిటంటే పనులని వాయిదా వేయడం. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని కూడా చేయకుండా అన్ని పనులు వాయిదా వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. మూడో తప్పు ఏంటంటే చెడు సావాసాల్లో ఉండడం, యుక్త వయసులో చెడు సాంగత్యంలోకి వెళ్ళడం మీ భవిష్యత్తులో మీరు ఉన్నత స్థానంలోకి వెళ్ళడాన్ని ఇవి ఆపేస్తాయి మరియు మీ జీవితాన్ని సర్వనాశనం చేశాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఆరోగ్యంపై దృష్టి పెట్టకపోవడం. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై దృష్టి పెట్టలేదు. అందువల్ల సమయం గడిచే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందువల్లే ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం స్వామి. మీరు ఈ జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో మొదలుపెట్టారు. అందువల్లే మనకి ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము. కాబట్టి మీతో ఇప్పుడు నేను కలవడానికి అంటే సంభోగించుకోవాలని అనుకోవట్లేదు. నేను మీతో నిద్రించాలి అని అనుకోవడం లేదు. ఇప్పుడు మనిద్దరి వయసు సగం కన్నా ఎక్కువ ఉంది. నేను భగవంతుడు సేవ చేయాలి అనుకుంటున్నాను. భగవంతుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలో మన ఆత్మను పరమాత్మను లీనం చేయాలి. మనిషి యవ్వనం వచ్చేంత వరకు కూడా బ్రహ్మచారులుగానే ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోకి వస్తారు.
వివాహ జీవితంలోకి వచ్చిన తర్వాత సంతానం కావాలని కోరుకుంటారు. సంతానం కలిగిన తర్వాత వారి పెళ్లి గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారి అవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోకి తిరిగి వెళ్ళిపోతారు. ఎక్కడి నుంచైతే వివాహ జీవితంలోకి వచ్చి ఉంటారో మళ్ళీ తిరిగి అక్కడికి వెళతారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజా కార్యక్రమాలు, భజనలు, సంకీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవనివ్వను. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా, మీతో నేను అసలు నిద్రించను అని చెప్తుంది. అయితే ఇప్పుడు మనకి ఒకటే లక్ష్యం, మన పిల్లలకి వివాహం చేయడం. మీరు మీ కామాన్ని వదిలేసి మీరు ఆ పని మీద ధ్యాస పెట్టండి. మనకి ఏదో రోజు భగవంతుడు మన మొర తప్పకుండా వింటాడని చెప్తుంది. అయితే ఆ వ్యక్తి భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వని కలిసింది. ఆ ముసలవ్వ, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, నాకు రెండు పూటల భోజనం పెడితే చాలని చెప్పి ఆ ముసలి దంపతులు వాళ్ళ ఇంటిలో ఉండడం ప్రారంభించారు. తన వాళ్ళ సంపాదన అంతా కూడా ఆమెకి ఇచ్చేస్తుంది. ఆ ధనంతో ఆ వ్యక్తి తన పిల్లల వివాహాన్ని జరిపిస్తాడు. పూర్తి కుటుంబం అంతా కూడా ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. నారద, ధనం రావడంతో ఆ వ్యక్తి మళ్ళీ కొంచెం తప్పుదోవలోకి వెళ్ళాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. అతను కామవాంఛకి ఒప్పుకోలేదు. అందువల్లే అతను మళ్ళీ చెడు మార్గంలోకి వెళ్ళిపోయాడు. నారదా, నువ్వు అడవిలో ఉన్న గుడిసెలో ఎవరైతే చూసి వచ్చావో ఆ సోముడే ఈ వ్యక్తి. ఈ వ్యక్తి స్త్రీ యొక్క ప్రేమ జలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య అతని దగ్గర నిద్రించడం లేదు, తన కామాన్ని శాంతింపు చేయడం లేదు. తన కోరుకున్న కోరికను తీర్చుకోవడం కోసం పరాయి స్త్రీ యొక్క ప్రేమలో ఇరుక్కుపోయాడు. తర్వాత అడవిలోకి వెళ్ళి ఆ స్త్రీతో ఆ కోరికను తీర్చుకుంటూ ఉంటున్నాడని శ్రీ మహావిష్ణువు నారదమునితో చెప్పాడు. స్త్రీలు ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. తమ భర్తలను ఏ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా అయితే సోముడు తన భార్య చేసిందో అస్సలు చేయకూడదు. ఒక్కసారిగా స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే, వారితో కామక్రీడ చేయడం మానేసినట్లయితే వారు తప్పుడు దారిలోకి వెళ్ళిపోతారు. స్త్రీలు రాత్రి సమయంలో తన భర్త పక్కన నిద్రించడం మానేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తన దగ్గర నిద్రించనివ్వరో తన భర్త వేరొక స్త్రీని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. అందుకోసమే స్త్రీలు తన భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదలకూడదు. ఈ విధంగా స్త్రీలు మహాపాపం చేసిన వారవుతారు. అందువల్ల ప్రతి ఒక్క స్త్రీ కూడా తమ భర్తతో నిద్రించాలి. భర్త ఎప్పుడూ కూడా కామవాంఛతో ఉన్నట్లయితే భర్తను మెల్లిమెల్లిగా మార్చుకుని సరైన దారిలోకి తెచ్చుకోవాలి. మంచి మంచి విషయాలను వినిపించాలి. భగవత్ చర్చలు చేయించాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతూ ఉంటాయో అక్కడ వారికి తీసుకువెళ్ళాలి.
వారికి దూషితమైన బుద్ధి నుంచి మంచి ఆలోచన వచ్చేటట్లు చేయాలి. మెల్లిమెల్లగా సరైన మార్గంలోకి వెళ్ళి తీసుకువెళ్ళాలి. భార్యాభర్తల యొక్క జీవితం సఫలమవుతుంది. అలా కాకుండా భగవంతుని యొక్క భక్తిలో లీనమైపోయి స్త్రీలు శారీరక సంబంధాలను త్యాగం చేస్తే భర్త చెడు సాంగత్యంలోకి మారుతాడు. కాబట్టి అది తప్పే అవుతుంది. నారద, భార్యాభర్తలు బండికి రెండు చక్రాలంటివారు. ఒక చక్రం అంటే ఒక చక్రం లేకపోతే ఇంకొక చక్రం నడవదు. అందువల్లే భర్త యొక్క కోరికను తీరుస్తూ వారిని సరైన మార్గంలో తీసుకుని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలను ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్తారని శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్తారు. నారదుడు తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకుని సంతోషిస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెలుసుకున్నారు కదండి భర్త పక్కన నిద్రించకపోతే జరిగే అనర్థమేంటో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.